namasthe Andhrapradesh news channel కు స్వాగతం. కొత్త కొత్త వార్తలను సరికొత్తగా మీకు అందిస్తుంది namasthe andhrapradesh. పొదిలిలో ఈ నెల ఇరవై నాలుగవ తేదీ నుండి శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. అందులో భాగంగా నాలుగవ రోజైన ఈరోజు స్వామివారు గరుడ వాహనంపై భక్తులకు దర్శనమిచ్చారు. పొదిలి నగరమంతా నడయాడుతున్న స్వామివారి నగర సంకీర్తనలో ఈరోజు తెలంగాణ బోనం డాన్స్ బృందం వారిచే ప్రత్యేక నృత్య ప్రదర్శన జరిపించారు నిర్వాహకులు. ఇటీవల కాలంలో సోషల్ మీడియాలో విపరీతమైన క్రేజ్ సంపాదించుకున్న ఈ నృత్య బృందం పొదిలికి రావడంతో భక్తులు, ఆ బృందాన్ని అభిమానించే అభిమానులతో ఆ ప్రాంతమంతా క్రిక్కిరిసిపోయింది. ఆలయం గౌరవాధ్యక్షులు వెలిశెట్టి వెంకటేశ్వర్లు, అధ్యక్షులు ఎక్కల శేషగిరిరావు, కార్యదర్శి పెరుమళ్ల భాస్కర్, కోశాధికారి శనగపల్లి నాగేశ్వరరావుల ఆధ్వర్యంలో వాతావరణమంతా కూడా ఒక్కసారిగా ఆధ్యాత్మికతను సంతరించుకుంది.
బొమ్మ ఓ పుత్తడి బొమ్మ, ఓ రాములమ్మ రాములమ్మ, నువ్వు కడవ మీద కడవ పెట్టి కదిలితేనమ్మా,
కరిమప్పు వరదపు కన్ను గెలిపేనమ్మా.
నువ్వు సింధు మీద సిందేసి సెంగుమంటేనమ్మా.
జింక పిల్ల పాదాలకు జంకు పుట్టేనమ్మా.
పరుగు పరుగు పాయలోన పైకి పైకి తేలుతుంటే నులక తీరుగా ఉన్నవే. వాగుల్లో వంకల్లో ఆ కేరల్లో ఆ మూలల్లో, వాగుల్లో వంకల్లో ఆ కేరల్లో మూలల్లో నువ్వు పచ్చంగుండాలే, నువ్వు పదిలంగుండాలే, భూమి తల్లి సాక్షిగా సేవంగుండాలే.
సూర్యుడే నీ వంక తిరిగి చూసేనమ్మా.
అడుగేస్తే నేలంతా అద్దమాయేనమ్మా.
పసిడివన్నీ ఒంటి మీద పాడు సోపు మారకుండా పసుపు పూసినారే అమ్మయ్య. చిట్టి వయసు మారిపోయి చిగురు వయసు చేరినాది చీర కట్టినారే కొమ్మయ్య.
దొరగారి దొరసాని దీవెనల కోసమని, ఆ దొరగారి దొరసాని నిండు దీవెనల కోసమని కాళ్ళు ముక్త వాంచనని వంగినావమ్మ, మూడు గుంచాలిస్తే నిలువెత్తు పొంగినావమ్మ.
దొరగారి పై ఊగి పంకవైనావమ్మా.
దొరసాని కాళ్ళొత్తే దూదివైనవమ్మా.
దేవుడిని వెలిగించే దివ్యవైనావమ్మా.
నలుగురికి తల్లోని నాల్కవైనవమ్మా.
కురుల ముడిని జార విడిచి ఒళ్ళు మరిచి వాన జాడాడింది వయ్యారంగా, తీర్ల పూలు జల్లింది సింగారంగా.
పడుచు జింక బెదిరింది, పదవేయక సెలయేటి ఎదవేసింది.
అరే చిలకమ్మ మెరుపమ్మ ఏలో
తొలి వలపు ఇక తకజం తకజం.
వయసు తడి సొగసు అర విరిసే సమయం.
ఆహా ఓహోహో.
చినుకు చినుకు అందెలతో చిటపట చిరు సవ్వడితో.
నీలి మబ్బు కురుల ముడిని జార విడిచి ఒళ్ళు పరిచి.